హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. మన లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. హాయ్ అంకుల్, టూ డేస్ నుంచి మీరు ఎందుకు రాలేదు? మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. స్కూల్కి కూడా మీరు రాలేదా? స్కూల్కి మీరు టూ డేస్ రాకపోతే ప్రిన్సిపల్ మేడం మిమ్మల్ని ఏమనరా అంటూ డౌట్గా అడిగింది అభిజ్ఞ. నన్నెవరు ఏమనరు అంటూ జవాబిచ్చాడు అతను. ఎందుకు మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారు కదా, మా టీచర్ వన్ డే స్కూల్కి రాకపోతే ప్రిన్సిపల్ మేడం ఫుల్గా తిడుతుందంట, మరి మీరు టూ డేస్ రాకపోతే ప్రిన్సిపల్ మేడం ఏమనరా అంటూ డౌట్గా అడుగుతుంది. ప్రిన్సిపల్ మేడం నాకు బాగా తెలుసు, అందుకే నేను ఒకటి రెండు రోజులు సెలవు తీసుకున్నా నన్ను మేడం ఏమనరు అన్నాడు అతను. రామ్ అంకుల్, మీకు తెలుసా, మీరు టూ డేస్ రాకపోయేసరికి ఈరోజు కూడా మీరు రారేమో అని నేను కూడా హాలిడే తీసుకుందాం అనుకున్నా. కానీ మా మమ్మీ ఉంది పెద్ద రాక్షసి, నేను వద్దు అంటున్నా కూడా బలవంతంగా నన్ను స్కూల్కి పంపించేసింది అంటూ కంప్లైంట్ ఇస్తున్నట్టే చెప్పింది అభికి. కూతురి మాటలకి నవ్వుకొని, మమ్మీ ఏం చేసినా అది మన మంచి కోసమే కదరా, మమ్మీ మాటలు నువ్వు వినాలి అన్నాడు అభి. నాకు మమ్మీతో పాటు డాడీ కూడా కావాలి. మమ్మీని అడిగినా బాబాని అడిగినా డాడీ అప్పుడు వస్తారు ఇప్పుడు వస్తారు అని చెప్తారే కానీ ఎప్పుడూ డాడీని నేను చూడలేదు అంది అభిజ్ఞ డల్గా. కూతుర్ని అలా చూస్తూ ఉంటే నేనే నీ కన్న తండ్రినిరా అని చెప్పాలి అని ఉంది అభికి. కానీ దాన్ని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ, మీ మమ్మీ వాళ్ళు చెప్పారు అంటే ఖచ్చితంగా వచ్చేస్తారులే నాన్న, నువ్వు ఎక్కువగా మమ్మీ వాళ్ళని విసిగించకూడదు అన్నాడు అభి. సరే అంకుల్, నేను రోజు మమ్మీకి మీకోసం చెప్దామనుకుంటా, కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటా. ఈరోజు ఎలాగైనా మీ గురించి చెప్పాలి అంది ఆ చిన్నారి తన ఫ్రూట్స్ బాక్స్ అభి ముందు పెడుతూ. అభి తడబడుతూ, నా గురించి మీ మమ్మీకి ఏం చెప్తావు అని అనుమానంగా అడిగాడు. ఏం చెప్తాను అమ్మా, అమ్మ మా స్కూల్ ఫ్యూన్ అంకుల్ నాకు బాగా క్లోజ్ అయిపోయాడు, డైలీ నాకు చాక్లెట్స్ కొంటున్నాడు, బిస్కెట్స్ కొంటాడు, ఒక్కోసారి ఐస్ క్రీమ్స్ కూడా కొంటాడు అని చెప్తా అని నవ్వుతూ చెప్పింది అభిజ్ఞ. అవన్నీ చెప్పకూడదు, అప్పుడు మమ్మీ నీకు కొనాల్సిన చాక్లెట్స్ అవి కొనదు అని చెప్తాడు అభి. ఆ మాటకి డల్గా ఫేస్ పెట్టి, అయితే వద్దులే నేను మమ్మీకి చెప్పను అంటూ, ఈ ఫ్రూట్స్ తీసుకోండి అంకుల్, మమ్మీ ఫ్రెష్గా కట్ చేసి బాక్స్లో ప్యాక్ చేసింది అని ముద్దు ముద్దుగా చెప్పింది అభిజ్ఞ. నాకు వద్దమ్మా, నువ్వు తిను, అవి నీకు చాలా అవసరం, నువ్వు బాగా బలంగా తయారవ్వాలి అన్నాడు అభి. ఇంతలో బెల్ మోగడంతో, సరేరా నేను వెళ్తాను, మళ్ళీ లంచ్ అవర్లో వచ్చి కలుస్తా అంటూ పాప నుదుటిన ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి వచ్చేశాడు అభి. అక్కడి నుంచి నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
బావా, ఈరోజు ఇక్కడ నీ కూతుర్ని కలిసి వస్తున్నావా నవ్వుతూ అడిగింది స్వప్న. అంతే కదరా, నా కూతురుతో మాట్లాడకపోతే నాకు రోజు గడవదు. అందరికీ సండే అంటే చాలా ఇష్టం, కానీ నాకు మాత్రం సండే అంటే అస్సలు నచ్చదు. ఆ రోజు నా కూతుర్ని చూడలేను కదా, అందుకే నాకు అస్సలు నచ్చదు సండే అన్నాడు అభి. ఇంకెన్నాళ్ళు బావా అక్క నువ్వు విడివిడిగా ఉండటం, ఇప్పటికీ వాళ్ళు ఎవరో తెలుసుకోలేకపోతున్నావా అని బాధగా చెప్పింది స్వప్న. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాకపోతే బాగుండు అనిపిస్తుంది. అదే నిజమంటే నా మనసు తట్టుకోవడం లేదు. ఇక నీ మనసు ముక్కలైపోతుంది స్వప్న. అందుకే రెండు నెలల క్రితమే వాడు ఎవడో తెలిసినా కూడా నేను సైలెంట్గా ఉన్నాను అనుకున్నాడు అభి బాధగా. బావా బావా ఏం ఆలోచిస్తున్నావు అంతలా అంటూ అభిని కదుపుతూ అడిగింది స్వప్న. నేనేం ఆలోచిస్తాను, ఏం లేదు, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అంటూ తనను పంపించేసి ఆలోచనలో పడ్డాడు అభి. ఒక అరగంటకి ఏదో ఆలోచన వచ్చినట్టు లక్కీకి కాల్ చేశాడు అభి. అన్నయ్య కాల్ చేస్తున్నాడేంటి అనుకుంటూ ఫోన్ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో అన్నయ్య చెప్పు, ఎక్కడున్నావు లక్కీ? నేనెక్కడుంటాను, ఆఫీస్లో ఉన్నాను. మీటింగ్స్ ఏమీ లేవా? లేవన్నయ్య, రేపు ఉంది. యాక్చువల్గా ఈరోజు ఉండాలి, కానీ క్లయింట్కి ఏదో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ రావడంతో అది రేపటికి పోస్ట్పోన్ అయింది అని అన్నాడు లక్కీ. ఓ అవునా, సరే అయితే ఈవినింగ్ నేను ఢిల్లీ వెళ్తున్నా, ఒక ఇంపార్టెంట్ డీల్ ఉంది, అందుకే మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి అన్నాడు అభి. మరి అభిజ్ఞని ఎప్పుడు కలుస్తావు? ఆల్రెడీ టూ డేస్ రాకపోయేసరికి నాకు తెలిసి గోల చేసేసి ఉంటుంది, మళ్ళీ ఇంకో టూ డేస్ అంటే ఏం చేస్తుందో ఏంటో అన్నాడు లక్కీ. ఒకసారి లంచ్లో వెళ్ళాలి మళ్ళీ అంటూ కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు అభి. తర్వాత లంచ్ అవర్ టైం అవ్వడంతో అక్కడి నుంచి స్కూల్కి స్టార్ట్ అయ్యాడు. లంచ్ అవర్ అవ్వడంతో అభి కోసం వెయిట్ చేస్తూ ఉంది అభిజ్ఞ. బాక్స్ కూడా ఓపెన్ చేయకుండా అలా అభి కోసమే వెయిట్ చేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్కి అభి అక్కడికి రావడంతో హే అంకుల్ వచ్చారు అనుకుంటూ అక్కడి నుంచి అభి దగ్గరికి పరుగు తీసింది. అంకుల్ మీరెందుకు లేటుగా వచ్చారు అని అలిగినట్టు అడిగింది అభి. నాకు ప్రిన్సిపల్ మేడం చిన్న వర్క్ చెప్పారు, అది చేసుకొని వచ్చేసరికి లేట్ అయింది, సారీ ప్రిన్సెస్ అన్నాడు అభి చెవులు పట్టుకొని. ఓకే పదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, మీరు వచ్చి తినిపిస్తారు అని తినకుండా వెయిట్ చేస్తూ ఉన్నాను అంటూ చెప్పింది పప్పి ఫేస్ పెట్టి. అయ్యో సారీ బంగారం, అంకుల్ మీద కోపంగా ఉందా, ఇంకెప్పుడు లేట్ చేయనే అంటూ బాక్స్ ఓపెన్ చేసి అభిజ్ఞకి తినిపించడం స్టార్ట్ చేశాడు. అభిజ్ఞ అభి పెడుతూ ఉంటే హాయిగా తింటుంది. బంగారం నేను మళ్ళీ టూ డేస్ స్కూల్కి రానురా అన్నాడు అభి డల్గా ఫేస్ పెట్టి.
అభి అలా చెప్పగానే డల్గా ఫేస్ పెట్టి కంట్లో నీళ్లు తిప్పేసుకుంటూ ఎందుకు రారు అని అడిగింది ఏడుపు గొంతుతో. అంకుల్ చాలా ఇంపార్టెంట్ పని మీద వేరే ఊరు వెళ్ళాలి బంగారం, అందుకే ప్లీజ్, లేదంటే అంకుల్ నిన్ను వదిలి వెళ్తారా చెప్పు బుజ్జగిస్తున్నట్టే అడిగాడు అభి. ఏమో నాకు అవన్నీ తెలియదు, కానీ మళ్ళీ మిమ్మల్ని చూడకుండా టూ డేస్ ఉండాలా అంటూ ఏడుపు ఆపుకుంటూ అడిగింది. నా బుజ్జి కదా, నా బంగారం కదా, ప్లీజ్ మా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, మళ్ళీ ఇంకెప్పుడు బయటికి ఎక్కడికి వెళ్ళను, ఓకేనా అంటూ డీల్ మాట్లాడే ప్రయత్నం చేశాడు అభి. సరేలే, మళ్ళీ మీరు టూ డేస్ అన్నారు కదా, అంటే రేపు వెడ్నెస్డే, ఆ తర్వాత థర్స్డే, అంటే మీరు ఫ్రైడే వస్తారు, రాకపోతే అప్పుడు నేను ఖచ్చితంగా మీతో మాట్లాడా అంటూ చెప్పింది పాప. సరే బంగారం, నేను కూడా నిన్ను చూడకుండా ఉండలేను కాబట్టి ఖచ్చితంగా ఫ్రైడే వచ్చేస్తాను అంటూ పాపకి మిగతా అన్నం కూడా తినిపించి తనని క్లాస్లో వదిలేసి తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభి. ఆ రోజు కూడా రోషన్ తన పెన్సిల్ తీసేయడంతో, ఏ నా పెన్సిల్ ఇవ్వు, రోజు మా మమ్మీ నన్ను తిడుతుంది నీ వల్లే అంటూ ఆ అబ్బాయి మీద అరుస్తుంది అభిజ్ఞ. ఇది నా పెన్సిల్, నేను ఇవ్వను అంటూ వాడు మొండికేయడంతో వాడి ముక్కు మీద ఒక గుద్దు గుద్దింది. దెబ్బకి వాడు నొప్పితో కింద పడి గిలగిలా కొట్టేసుకుంటూ ఉంటాడు. పెన్సిల్ ఇవ్వు అంటూ పెన్సిల్ లాక్కుంది అభిజ్ఞ. వాడు కింద పడి ఏడుస్తూ ఉండడంతో టీచర్ వెంటనే అక్కడికి వచ్చింది. రోషన్, అభిజ్ఞ అసలు ఏం జరుగుతుంది అక్కడ అని కోపంగా అడిగింది టీచర్. టీచర్, అది రోషన్ నా పెన్సిల్ తీసేసుకున్నాడు, నా పెన్సిల్ ఇవ్వు అని చెప్తున్నా కూడా నాకు ఇవ్వడం లేదు అంటూ చెప్పింది అభిజ్ఞ. టీచర్, ఈ అభిజ్ఞ నన్ను కొట్టింది అంటూ చెప్పాడు రోషన్. అభిజ్ఞ, నువ్వు రోజు రోజుకి మరీ రౌడీలా తయారైపోతున్నావు, ఇలా అయితే మమ్మీకి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అన్నది టీచర్ అభిజ్ఞని తిడుతూ. టీచర్ ఎప్పుడైతే మమ్మీకి కంప్లైంట్ చేస్తానని చెప్పిందో ఏడుపు మొదలుపెట్టింది అభిజ్ఞ. మా మమ్మీకి చెప్పొద్దు అంటూ ఏడుస్తూ ఉంది. పాప ఏడవడం చూసి టీచర్కి నిజంగానే చెమటలు పడుతున్నాయి. అమ్మో ఈ పిల్ల ఏడిస్తే వీళ్ళ నాన్న నన్ను చంపేస్తాడు అనుకుంటూ, అమ్మ అభిజ్ఞ అది కాదు తల్లి, నువ్వు గుడ్ గర్ల్ కదా, అలాగ ఒకరిని కొట్టొచ్చా చెప్పు, నీకు రోషన్తో ఏమైనా ప్రాబ్లం ఉంటే నువ్వు నాకు చెప్పాలి కదా, నేను సాల్వ్ చేస్తాను కదా, అంతేకాని ఇలా ఏడుస్తారా చెప్పు అని బుజ్జగిస్తున్నట్టే మాట్లాడింది టీచర్. నాకొద్దు, నేను మా అంకుల్తో మాట్లాడాలి అంటూ గోల మొదలుపెట్టింది పాప. వామ్మో ఈ పాప ఏంటి అభి సార్తో మాట్లాడాలి అంటుంది అనుకుంటూ, అది కాదమ్మా అంటూ రోషన్ని నాలుగు తిట్లు తిట్టి అభిజ్ఞని కూల్ చేసింది టీచర్. ఇక సాయంత్రం అభి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కేశాడు. లక్కీ అభిజ్ఞని తీసుకెళ్ళడానికి వచ్చాడు. బాబాయ్ ఎలా ఉన్నావు నవ్వుతూ అడిగింది అభిజ్ఞ.
నేను చాలా బాగున్నాను బంగారం, నువ్వెలా ఉన్నావు? నవ్వుతూ పాపని ఎత్తుకున్నాడు లక్కీ. నేను కూడా చాలా బాగున్నా అంటూ లక్కీ బుగ్గ మీద ఒక చిట్టి ముద్దిచ్చి, పద పద నాకు ఇంటికి వెళ్ళే దారిలో చాక్లెట్ కొంటావా అడిగింది అభిజ్ఞ క్యూట్గా. అలాగే బంగారం, నీకోసం చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా కొంటా, కానీ మమ్మీకి చెప్పకూడదు ఓకేనా అంటూ అడిగాడు లక్కీ. ఓకే బాబా అంటూ చప్పట్లు కొడుతూ చెప్పడంతో ఇక ఇద్దరు అక్కడి నుంచి ఒక పార్లర్కి వెళ్ళి ఫుల్గా తినేసి అప్పుడు ఇంటికి వెళ్ళారు. అప్పటికి భార్గవి ఇంటికి వచ్చేసి వీళ్ళ కోసం స్నాక్స్ కూడా ప్రిపేర్ చేస్తుంది. మళ్ళీ అవి తినకపోతే మమ్మీ తిడుతుందని బాగా తెలుసు పాపకి. అందుకే బుద్ధిగా అవి కూడా తినేసి, మమ్మీ మమ్మీ ఈరోజు కూడా రోషన్ నా పెన్సిల్ తీసేసుకున్నాడు, నీకు తెలుసా ఏమైందో? అప్పుడు నేను మళ్ళీ టీచర్కి చెప్పాను, టీచర్ వాడిని బాగా కొట్టింది అంటూ చెప్పింది పాప చప్పట్లు కొడుతూ. పాప ముద్దు ముద్దు మాటలకి లక్కీ ఫిదా అయిపోతూ, నువ్వేం చెప్తే అదే కరెక్ట్ బంగారం అన్నాడు ముద్దు పెడుతూ. నీ గారాబం వల్లే అది సగం చెడిపోతుంది లక్కీ, నీకు తోడు ఆదివారం అయితే ఆ రమ్య అలాగే దీపక్ అన్నయ్య వీళ్ళ గారాబం కూడా ఎక్కువైపోతుంది, ఇంకే మాట వింటుంది ఇది అంది భార్గవి కోపంగా కూతురు వైపు చూస్తూ. నువ్వెప్పుడూ ఇంతే, పెన్సిల్ పాలేసుకుంటే నన్నే తిడతావు, పెన్సిల్ పాడు చేసుకోకుండా తెచ్చుకున్నా నన్నే తిడతావు అంటూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. పాపం వదినమ్మ, ఎందుకు దాన్ని అలా అన్ని మాటలు అంటున్నావు అని అడిగాడు లక్కీ పాప అలా బాధపడుతూ వెళ్ళడం చూడలేక. నీకేం తెలీదు, అన్నీ నాటకాలే, పెద్ద నాటకాల రాణి వెళ్తున్న వల్ల కూతురు వైపు చూస్తూ చెప్పింది భార్గవి. తల్లి వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళి మంచం మీద కూర్చొని ఏపీపీఎల్ఈ యాపిల్ అని చదువుతూ బుక్ ఓపెన్ చేసి రాస్తూ ఉంది. ఎందుకే అంత నోరు పెడుతున్నావు, చిన్నగా చదువుతూ రాయ్ అంటూ కూతురు దగ్గరికి వెళ్ళి దగ్గరుండి హోంవర్క్ చేయిస్తుంది భార్గవి. వదినమ్మ ఇంకా నేను ఇంటికి వెళ్తాను, బాయ్ బుజ్జి తల్లి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్కీ. లక్కీ వెళ్ళిపోయాక అభిజ్ఞకి వర్క్ రాయిస్తూ తన దగ్గరే కూర్చుండిపోయింది భార్గవి. ఇక తను రాసేశాక ఇంకాసేపు తనతో స్కూల్లో జరిగిన ముచ్చట్లన్నీ అభిజ్ఞ చెప్తూ ఉంటే వింటూ వంట చేస్తూ ఉంది. ఇక లక్కీ ఏమైంది, ఈరోజు బాగా లేట్ అయింది అని అడిగింది స్వప్న. ఈరోజు పాపని ఇంటికి తీసుకెళ్ళేసరికి లేట్ అయింది అన్నాడు లక్కీ. అవునా, ఎలా ఉంది పాప, బాగుందా అని ఆతృతగా అడిగింది స్వప్న. స్వప్న పిచ్చి ఆరాటం ఆతృత చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది లక్కీకి.
ఇంట్లో అందరం ఏదో ఒక విధంగా పాపతో మాట్లాడుతూనే ఉన్నాం, ఒక్క నువ్వు తప్ప. సారీ రా, నిజంగా సారీ అన్నాడు లక్కీ. ఇంకెన్నాళ్ళులే లక్కీ, ఇంకొన్ని రోజుల అంతే కదా, ఎప్పుడు టైం ఇలాగే ఉండదు కదా. ఒకసారి అక్క పాప మళ్ళీ ఇంటికి రాని, అప్పుడు పాపని ఎవ్వరికీ ఇవ్వను, నా దగ్గరే ఉంచేసుకుంటా అని నవ్వుతూ చెప్పింది స్వప్న. అబ్బో అవునా అంటూ చుట్టూ చూశాడు లక్కీ. ఆ దరిదాపుల్లో ఎవరూ కనిపించకపోవడంతో స్వప్నకి దగ్గరగా జరిగి స్వప్నని తన మీదకి లాక్కున్నాడు. లక్కీ చేసిన పనికి బిగుసుకుపోయి ఉండిపోయింది స్వప్న. లక్కీ ఏం చేస్తున్నావు అంటూ తడబడుతూ అడిగింది స్వప్న. నాకు కాబోయే పిల్లంతో రొమాన్స్ అన్నాడు లక్కీ కన్ను కొడుతూ. ఈ మధ్య బావలేని టైంలో నీకు బాగా ఆటలు ఎక్కువైపోతున్నాయి, ఇలాగే కానీ కొనసాగిందంటే నీ మీద బావకి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది బెదిరిస్తున్నట్టే చెప్పింది స్వప్న. కంప్లైంట్ చేసుకుంటారా మేడం? చేసుకోండి అయితే, ఎవరు వద్దన్నారు? ఇప్పుడు ఎలాగో కంప్లైంట్ చేస్తానంటున్నావు కదా, కొంచెం లిమిట్స్ క్రాస్ చేద్దాం ఓకేనా అని టీజ్ చేస్తూ అడిగాడు లక్కీ. ఇదిగో ఈరోజు నీకేదో అయ్యింది, అందుకే తిక్క తిక్కగా బిహేవ్ చేస్తున్నావు. మర్యాదగా నన్ను వదిలి నీ రూమ్కి వెళ్ళు, ఎవరైనా చూస్తే చాలా చండాలంగా ఉంటుంది అంది స్వప్న చుట్టూ చూస్తూ. ఓహో అదా అమ్మాయి గారి ప్రాబ్లం అంటూ తనని ఎత్తుకుని లక్కీ రూమ్ వైపు అడుగులు వేశాడు. దేవుడా ఏం చేస్తున్నావు లక్కీ, మర్యాదగా నన్ను వదులు, లేదంటే నేను అరుస్తా అంది స్వప్న. నేనేం కొరుక్కొని తినలేవే తల్లి అంటూ అతని రూమ్ డోర్ ఓపెన్ చేసి స్వప్నని తీసుకుని రూమ్లోకి వెళ్ళి తనని మంచం మీద పడుకోబెట్టాడు. అలా పడుకోబెట్టగానే లేచి కూర్చుంది స్వప్న. లక్కీ ఏదో తేడాగా ఉంది, వస్తున్న దారిలో ఏ నిమ్మకాయలో తొక్కేసి వచ్చినట్టున్నావు, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావు. నన్ను వదిలేస్తే నేను ఆ రూమ్కి వెళ్ళిపోతా. పెద్ద పెద్ద కళ్ళను ఇంకా పెద్దగా తెరుస్తూ అతని వైపే సీరియస్గా చూస్తూ చెప్పింది ఆమె. లక్కీకి ఇంకో చిలిపి ఆలోచన కలిగి షర్ట్ బటన్ ఒక్కొక్కటి రిమూవ్ చేస్తూ స్వప్న వైపు అదోలా చూస్తున్నాడు. ఆ చూపులకి వెన్నులో వణుకు మొదలైంది ఆమెకి. మంచం దిగే ప్రయత్నం చేసింది, కానీ ఈలోపే తేరుకున్న అతను ఆమె మీద వాలిపోయాడు. ఆమె ఎటూ పోకుండా. ఏడుపు ఒక్కడే తక్కువ ఆమెలో. లక్కీ ప్లీజ్ అంటూ ఉంటే ఆమె ముఖానికి దగ్గరగా వెళ్ళి అతని మునివేళ్లతో ఆమె పెదాలను తాకుతూ ఉన్నాడు. అతను ఏం చేస్తాడో అన్న భయంతో కళ్ళు రెప్ప కొట్టడం కూడా మర్చిపోయి మరీ చూస్తూ ఉంది స్వప్న. ఇదండి ఈరోజు ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో రేపు చూద్దాం. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాలో Harshini_Familyని కూడా ఫాలో చేయండి.